తుంగతుర్తి నియోజకవర్గంలో మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల సందడి కొనసాగుతోంది. యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరు మండలంలోని కోటమర్తి గ్రామంలో బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి పాశం విష్ణువర్ధన్ రావు నామినేషన్ దాఖలు చేశారు. తెలంగాణ తల్లి ఆశీస్సులు తీసుకున్న అనంతరం పది మంది వార్డు అభ్యర్థులతో కలిసి భారీ ర్యాలీగా నామినేషన్ కేంద్రాన్ని చేరుకున్నారు. కోలాట నృత్యాలు, డప్పుల సందడి మధ్య గ్రామ ప్రజలు భారీగా పాల్గొని మద్దతు తెలిపారు. బీఆర్ఎస్ నాయకులు గౌరీశెట్టి యాదగిరి, మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
కోటమర్తి గ్రామం, అడగురు మండలం.
కోటమర్తి గ్రామ ప్రజలకు, ఓటర్ మహాశయులందరికీ నా యొక్క నమస్కారములు. ఇప్పుడు ఈరోజు జరిగే ఇప్పుడు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీ చేయించున్నాను. గతంలో కూడా నేను ఎంపీటీసీగా పనిచేసి గ్రామాభివృద్ధికి ఎంతో కృషి చేశాను. మళ్ళా కూడా గ్రామానికి సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఎన్నికల బరి బరిలో నిలవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ, కోటమర్తి ఓటర్ మహాశయులందరూ నన్ను ఆశీర్వదిస్తారని కోరుచున్నాను. ఒకవేళ నన్ను గెలిపించినట్టయితే గ్రామ అభివృద్ధికి పాటుపడతాను. మీ అందరి మన్ననల మేరకు, మీ అందరి ఆశయాల మేరకు పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా మరొకసారి మిమ్మల్ని అందరినీ మీ యొక్క ఓటును అభ్యర్థిస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
జై తెలంగాణ.
ఈరోజు నామినేషన్ వేయడానికి.